కాకినాడ జిల్లా jaggampeta జ్యోతుల నెహ్రూ కాలనీ ఆంజనేయ స్వామి గుడి వద్ద వాకర్స్ హెల్త్ క్లబ్ jaggampeta వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని మాజీ గవర్నర్ కొత్త కొండబాబు, ఎలక్ట్ గవర్నర్ తోలేటి సూర్యనారాయణ ప్రారంభించారు.
తొలి రోజు సందర్భంగా బాటసారులకు మజ్జిగను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సోమవారం దాతల సహాయంతో మజ్జిగను, చల్లటి మంచినీళ్లను ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బాటసార్లకు అందిస్తామన్నారు. వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు ముమ్మిడివరపు సురేష్ మాట్లాడుతూ సంవత్సరానికి వెయ్యి కిలోమీటర్లు, నెలకి వంద కిలోమీటర్ల చొప్పున ప్రతి వాకర్ నడవాలని, ఎదుట వారిని నడిపించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం జరుగుతుందని, ఈ రోజు కూడా ఎలక్ట్ గవర్నర్ తోలేటి సూర్యనారాయణ గారి చేతుల మీదుగా పెన్షనర్ల భవనం వద్ద మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్ కొత్త కొండబాబు, ఎలక్ట్ గవర్నర్ తోలేటి సూర్యనారాయణ, అధ్యక్షుడు ముమ్మిడివరపు సురేష్, కార్యదర్శి సతీష్, జోనల్ చైర్మన్ వెత్స నాగసత్య, ఉపాధ్యక్షుడు కంటే ఉదయభాస్కర్ చౌదరి, సీనియర్ వాకర్స్ చంద్రమౌళి వెంకట శాస్త్రి, దామోదర భాస్కరరావు, కె సత్యనారాయణ మొదలగు పలువురు వాకర్స్ పాల్గొన్నారు.